ఢిల్లీ కారు పేలుడు కేసులో ఎన్నో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దీన్ని ఉగ్రదాడిగా ప్రకటించింది, ఆత్మాహుతి దాడిగా ప్రకటించడం జరిగింది. అయితే ఉమర్ ఎందుకు ఆత్మాహుతి చేసుకోవాలి, కారు పేల్చేస్తే సరిపోతుంది కదా అని చాలా మందికి అనుమానం. అయితే అతను ప్లాన్ చేసింది యాక్చువల్గా అదే. డిసెంబర్ ఆరో తారీఖున బాబ్రీ మసీద్ కూల్చివేయబడ్డ రోజు భారతదేశంలో ఒక పెద్ద విధ్వంసానికి తెరతీయాలి, మారణ హోమం సృష్టించాలి అని ప్లాన్ చేశాడు అతని స్నేహితుడైన ముజమ్మిల్తో కలిసి. అయితే ముజమ్మిల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసలు ఇద దీనంతటికీ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడో తెలుసా? ముజమ్మిల్ అరెస్ట్ అయ్యాడు అన్న వార్త ఎప్పుడైతే టీవీలో చూశాడో ఉమర్, అర్థమైపోయింది అతడికి నెక్స్ట్ టార్గెట్ తనే అని చెప్పి. తన వరకు పోలీసులు రాకముందే ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఒక భయంలో, ఒక తీవ్రమైన స్ట్రెస్లో ఈ ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు అని అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే దీనికి ముందు అతను మసీదుకు వెళ్ళాడట, ప్రార్థనలు చేశాడట, ఇవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్లో బయటపడ్డాయి. అలాగే మూడు గంటల పాటు అక్కడే గడిపాడట. ఆ తర్వాత సాయంత్రం సమయంలో అత్యంత రద్దీగా ఉన్న ప్రదేశాన్ని చూసుకుని ఆత్మాహుతి చేసుకుని తనతో పాటు పన్నెండు మంది ఉసురు తీసేశాడు. అసలు ఎవరి ఉమర్, ఎందుకు ఉగ్రవాదం వైపు మళ్ళాడు ఒక డాక్టర్ అయ్యుండి అన్న అనుమానం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అయితే ఇతను దక్షిణ కశ్మీర్లోని పుల్వామా వాసి, ఇరవై ఎనిమిదేళ్ల వయసు. ఇతను రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా చాలా నార్మల్ గానే ఉండేవాడట అందరితోనూ. రెండు వేల ఇరవై ఒకటిలో తుర్కియే పర్యటనకు వెళ్ళాడట. అక్కడి నుంచి వచ్చాక ఇతని బిహేవియర్లో తేడాలు గమనించారు ఇతడి స్నేహితులు కానీ బంధువులు కానీ. అక్కడ చాలా మందితో ఫ్రెండ్షిప్ ఏర్పడడం, వాళ్ళందరూ ఉగ్రవాదం గురించి ఇతనికి నూరిపోయడం, అలా మెల్లగా దానివైపు అట్రాక్ట్ అవ్వడం, ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఉన్న ఉగ్రవాద సంస్థలతో లింకప్ అవ్వడం, వాళ్ళతో అసోసియేట్ అవ్వడం, అలాగే అతను పనిచేస్తున్న అల్ ఫలేహ్ యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్ ముజమ్మిల్తో సన్నిహిత సంబంధాలు ఏర్పడడం, వీళ్ళిద్దరూ కలిసి potassium nitrate, ammonium nitrate, sulphur ఇలాంటి పేలుడు పదార్థాలు భారతదేశంలో మారణ హోమం సృష్టించడానికి ఆ ప్రణాళిక వేసుకుని ఈ పేలుడు పదార్థాలన్నీ సమీకరించడం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా వాళ్ళు పనిచేస్తున్న అల్ ఫలేహ్ యూనివర్సిటీలోనే డంప్ చేసి పెట్టారు. దాన్ని కూడా మన పోలీసులు స్వాధీనపరచుకోవడం జరిగింది. సో ఇంత ప్రణాళిక వేశారు. డిసెంబర్ ఆరు బాబ్రీ మసీద్ కూల్చివేయబడ్డ రోజు బాంబ్ బ్లాస్టులు చేయాలి, జనవరి ఇరవై ఆరున బాంబ్ బ్లాస్టులు చేయాలి. అలాగే ప్రముఖ ఆలయాలు అయోధ్య రామ మందిరం, వారణాసి కాశీ విశ్వనాథ ఆలయం, గౌరీశంకర్ ఆలయం, రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్స్, రద్దీగా ఉండే మార్కెట్స్, వీటన్నింటినీ కూడా టార్గెట్ చేసుకుని మొత్తం రెండు వందల చోట్ల బాంబ్ బ్లాస్టులు చేయాలని వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు.